హరే కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Krishna Krishna Hare Hare, Hare Krishna, Hare Krishna, Hare
Hare Krishna Hare Hare Rama Hare Rama.
విదేశీ భక్తులు భక్తిలో ఎంతగానో తన్మయత్వాన్ని పొందుతున్నారు. ఈ వీడియోలు చూస్తుంటేనే తెలుస్తుంది కదా. అడ్వాన్స్డ్ కంట్రీలో పుట్టినవారు, మోడర్న్ లైఫ్ స్టైల్ ప్రజలు, పబ్ కల్చర్, వీకెండ్ పార్టీస్తో గడిపేవారు ఒక్కసారిగా శాంతంగా భక్తిలో, కృష్ణ భజనలో, రోడ్లపైన పాటలు పాడుతూ, నాట్యం చేస్తూ, అది వారిది కాని వేషధారణలో చీరలు పంచలు కట్టుకొని ఎవరైనా చూస్తారా, ఏమైనా అనుకుంటారా అలాంటి భావనలు రాకుండా, తెలిసిన వారు చూస్తారేమో, నవ్వుకుంటారేమో అనే చిన్ని చిన్ని ఆలోచనలు కూడా రాకుండా, చిన్న ఆలోచనలను మానుకొని పిచ్చి ఊహలకు స్వస్తి చెప్పి అన్ని మరచి దేవుడి ధ్యాసతో, భక్తితో, పవిత్రమైన నిస్వార్థమైన నిశ్చలమైన భక్తితో దేవుడి భజనలు చేస్తున్నారు. చిన్న పిల్లల్లో కనిపించే real smile, real happiness, innocence, concentration అన్నీ ఈ సనాతన విదేశీ భక్తుల్లో చూడవచ్చు. గురువు అంటే భక్తి, గురువు మాటలంటే ఎంతో ప్రీతి. ఈ విదేశీయులు గురువుగారి పాదాలు కడగడం, గురువును సేవించడం, గురు దర్శనంతో ఆనందం పొందడం మన కన్నులని మనమే నమ్మని విషయాలు. విదేశీయులకు ఇస్కాన్ వలన కృష్ణుడు, భగవద్గీత తెలిసాయి. ఇంకా అమ్మవారి గురించి, శివుడి గురించి, గణేశుడు, సుబ్రహ్మణ్యుడు, వెంకటేశ్వరుడు, ఇంకా మన దేవతలెందరో గురించిన జ్ఞానం వారికి కలగలేదు. కృష్ణుడిని తెలుసుకున్న విదేశీయులు ఇంతలా లక్షల్లో సనాతనాన్ని స్వీకరించి భక్తిలో మైమరిచి ఆనందాన్ని పొందుతున్నారు. ఇంకా మన దేవీ దేవతలను ఎందరినో తెలుసుకుంటే, వారి గురించిన విషయాలు అనుభవం పొందితే కోట్లల్లో ప్రజలు సనాతనంలోకి వస్తారు. విదేశీయులు సనాతనాన్ని గురువుల సమక్షంలో స్వీకరిస్తున్నారు. గురువుగారి ఉపదేశంతో దైవనామ జపాన్ని చేస్తున్నారు. విదేశీ గురువులు ఎందరో ఎంతగానో కృషి చేస్తూ సనాతనాన్ని ప్రచారం చేస్తున్నారు. ప్రజలకి భక్తి మార్గాన్ని చూపుతున్నారు. అక్కడి ప్రజలు మన సంస్కృతి సాంప్రదాయాలను ఎంతగానో విశ్వసిస్తున్నారు. ఆ దేశాలలో చాలా మార్పును చూడవచ్చును.
ఎందరో విదేశీయులు మన వివాహ ధర్మాన్ని బలంగా నమ్ముతున్నారు. అందుకే చాలామంది వైదిక వివాహాలు చేసుకోవడానికి ఉత్సుకతను చూపుతున్నారు. మన కట్టు, బొట్టు, తీరు అన్నీ అనుసరిస్తున్నారు. ముఖ్యంగా తమ సంతానాన్ని పెంచే విషయంలో కూడా మన వారిని అనుసరిస్తున్నారు. వెలకట్టలేని భక్తిని తెలుసుకొని హాయిగా భక్తిలో, అది కృష్ణుడి భక్తిలో తేలిపోతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.